సమస్యలను పరిష్కరించాలని ఏపీడబ్ల్యూజేఎఫ్ నంద్యాల జిల్లా కన్వీనర్ జి మద్దయ్య యాదవ్, రాష్ట్ర కౌన్సిలర్ సభ్యులు మౌలాలి, నంద్యాల డివిజన్ అధ్యక్షులు మాదాల శ్రీనివాసులు డిమాండ్ చేశారు. సోమవారం జర్నలిస్టుల డిమాండ్స్ డేను పురస్కరించుకుని ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్కు నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలను వెంటనే మంజూరు చేయాలని, అక్రిడేషన్లు తక్షణమే వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. సీనియర్ జర్నలిస్టులకు పెన్షన్ సదుపాయం కల్పించాలని, మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. జర్నలిస్టులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, అక్రిడేషన్ల జారీకి వీలుగా ఒక కొత్త జీవో తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ నాయకులు ఇక్బాల్ హుస్సేన్, సుబ్బారాయుడు, నరసింహారెడ్డి, బేతంచెర్ల సుబ్బారాయుడు, రాజేష్, కిషోరు, జర్నలిస్ట్ యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
తర్వాత ఇతర రాష్ట్రాల్లో జర్నలిస్ట్ రిటైర్డ్ అయిన వయసు పెన్షన్ ఇస్తున్నారు. మన స్టేట్లో కూడా పెన్షన్ ఇవ్వాలని, అట్లాగే వృద్ధ జర్నలిస్టులకు ఓల్డ్ ఏజ్ హోమ్స్ గవర్నమెంట్ ఏర్పాటు చేయాలని డిమాండ్స్. అట్లాగే జర్నలిస్టుల మీద దాడులు జరిగింది.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జర్నలిస్ట్ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల సమస్యల మీద జిల్లా కలెక్టర్లకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు అందరికీ వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. కారణం, జర్నలిస్టులకు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వీరి సంక్షేమానికి కృషి చేస్తామని చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అయితే సంవత్సరం దాటింది, జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి ఒక అజెండా అనేది ఇంతవరకు ప్రారంభం చేయలేదు. కాబట్టి ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడం కోసం మా యూనియన్గా ఈరోజు కలెక్టర్లకు అందు మెమరాండాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా అక్రిడేషన్లకు సంబంధించి కొత్త అక్రిడేషన్లు లేవు, ఉన్న పాత అక్రిడేషన్లనే రెన్యువల్ చేస్తూ ఉన్నారు. కొత్త అక్రిడేషన్లను ఇమ్మీడియట్గా కమిటీని ఏర్పాటు చేసి కొత్త అక్రిడేషన్లు ఇవాళ ప్రాసెస్ను ప్రారంభించాలని కోరుతున్నాము. అట్లాగే జర్నలిస్టులకు గత 15 ఏళ్ల నుండి కూడా కొత్తగా ఇల్లు జర్నలిస్టులకు ఇవ్వడం లేదు, ఇవ్వలేదు వర్కింగ్ జర్నలిస్టులకు. కాబట్టి ఈ ఇళ్ల స్థలాలు కూడా గత ప్రభుత్వంలో ఇస్తామని ప్రాసెస్ చేసినప్పటికీ ఎన్నికలు రావడంతో ఆగిపోయింది, చేయలేదు. కాబట్టి ఈ గవర్నమెంట్ అయినా ఇప్పటికైనా స్పందించి లాస్ట్లో కాలయాపన చేయకుండా లాస్ట్లో ఇచ్చేదానికంటే ఇప్పటి నుండే ప్రారంభం చేసి జర్నలిస్టులకు 3 సెంట్ల స్థలం ఏదైతే గవర్నమెంట్ చెప్పిందో అర్బన్లో 2 సెంట్లు, తర్వాత రూరల్లో 3 సెంట్లు అనేది ఇవ్వాలనేది మేము కోరుతా ఉన్నాం. ఇంకా ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల్లో జర్నలిస్టులకు పింఛన్ సౌకర్యం కూడా ఉంది, రిటైర్డ్ అయిన జర్నలిస్టులకు, వృద్ధ జర్నలిస్టులకు. కాబట్టి జర్నలిస్టులకు పింఛన్ సౌకర్యాన్ని కూడా కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకా మిగతాది మా నాయకులు.
రాష్ట్ర వ్యాప్తంగా విలేకరులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిష్కారం అపరిష్కృతంగా ఉన్నాయి. వీటిని సత్వరం వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం పరిష్కరించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా 14 డిమాండ్ల పైన ఈరోజు కలెక్టర్లకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు అందజేస్తున్నాం. అందులో భాగంగా ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు పెన్షన్ ఇవ్వడం కానీ, లేకపోతే ఇళ్ల స్థలాలు ఇవ్వడం కానీ, ఉద్యోగ భద్రత కల్పించడం కానీ, విలేకరులకు వృత్తి పరంగా ఎదురయ్యేటువంటి రక్షణ అనేటువంటివి ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. అవి సత్వరం పూర్తి చేయాలని చెప్పేసి ఏపీడబ్ల్యూజేఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం.
నరసింహ తీసుకో.
మద్దయ్య యాదవ్, ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా కన్వీనర్. నేనుగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్లకు ఆగస్టు 4వ తేదీ జర్నలిస్టుల డిమాండ్ను పురస్కరించుకొని వినతి పత్రాలు ఇవ్వాలని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తున్నాము. మెయిన్ వచ్చేసి మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలని, జర్నలిస్టులపై రోజు రోజుకు దాడులు పెరిగిపోతున్నాయి. దాడులకు వ్యతిరేకంగా మీడియా కమిషన్ ఏర్పాటు చేసి జర్నలిస్టులపై దాడులు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, పక్కా గృహాలు మంజూరు చేయాలని, అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలనే డిమాండ్స్ తో ఈరోజు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇస్తున్నాం.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.